యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మావశ్యుడై అతను దేవాలయానికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొచ్చెను. అతడు తన చేతులతో ఆయనెత్తుకుని దేవుని స్తుతించుచూ ఇట్లనెను, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని. హల్లెలూయా. ఆల్రెడీ అందరూ టైర్డ్ అయిపోయి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కొద్ది నిమిషాలు ప్రభు యొక్క లేఖన భాగం నుంచి చదువుకున్న ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుందాం. హిడెన్ క్యారెక్టర్స్ అంటారు వీళ్ళు. యోసేపు, మరియా, గొర్రెల కాపర్లు, జ్ఞానులు, ఎలిజబెత్, జకర్యాలు, వీరందరూ కూడా సుపరిచితమైన వ్యక్తులు ఈ క్రిస్మస్ సందర్భంలో. కానీ బైబిల్ గ్రంథంలో లేదా ఈ క్రిస్మస్ సందర్భంలో ఇక రాత్రి కాలం మనం నేర్చుకున్న లేదంటే ధ్యానించుకున్న హిడెన్ క్యారెక్టర్ అన్నా అని ఒక ప్రవక్తని. ఆ తదుపరి సీమోను, సుమెయోను. సుమెయోను ఒక వృద్ధాప్యం కలిగిన వ్యక్తి, ఒక వృద్ధుడు. చదువుకున్న వాక్య భాగాన్ని బట్టి సుమెయోనుకున్న సుమెయోనుకున్న వాగ్దానం ఏంటంటే యేసును చూడకుండా చనిపోడు. మీరు మనం అనుకుందాం, ఈయన దాదాపు యేసు పుట్టక ముందు ఒక రెండు వందల సంవత్సరాలకు ముందు పుట్టుండొచ్చు.
యేసు బాలయేసుని తీసుకుని దేవాలయంలోకి వచ్చే ముందు ఆయన వయసు దాదాపు ఒక రెండు వందల సంవత్సరాల వయసు అయితే, యేసు రావటం ఇంకొక రెండు వేల సంవత్సరాలు లేట్ అయితే ఇప్పటికీ సుమెయోను ఉండేవాడు. ఇప్పటికీ సుమెయోను ఉండేవాడు. సుమెయోనుకున్న వాగ్దానం ఏంటి? యేసును చూడకుండా ఈయన మరణించడు. అది రెండు వందల సంవత్సరాల రెండు వేల సంవత్సరాల అనేది మనం ఆలోచింపజేయాలి. అయితే ఇక్కడ క్లారిటీగా ప్రభువుని వాక్యం ఏం చెప్పిందంటే, యేసును చూడకుండా మరణమునకు పొందడని, క్రీస్తును చూడకుండా మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండేది. కాబట్టి బాలయేసు దేవుని సన్నిధికి తీసుకొచ్చినప్పుడు మరియా ఆ మరి బాలయేసుని మొట్టమొదటిసారిగా ఇదిగో దేవాలయంలో సుమెయోను అనే వృ వృద్ధుని చేతిలో ఇమిడిపోయాడు. ఇక్కడ రాయబడిన మాట అదే. ఆయన ఎత్తుకుని ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలో తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయన్ని ఎత్తుకుని దేవుని స్తుతించేట్లని. ఇప్పుడు సుమెయోనుకున్న వాగ్దానం యేసు చూడకుండా ఈయనకి మరణం ఉండదు. యేసు కోసం నిరీక్షిస్తున్నాడు ఈయన. అయితే ఇక్కడ మనం యేసు ప్రభు యొక్క గొప్పతనం ఏంటంటే, నేను ఈ వాక్యాన్ని ఆలోచింపజేసినప్పుడల్లా పరమదేవుడు, గొప్ప దేవుడు, ఆకాశాన్ని భూమిని సృష్టించిన ఈ యొక్క దైవము భూలోకానికి వచ్చి ఎవరి చేతిలోకి ఇమిడిపోయింది? ఒక నరుని చేతిలోకి ఇమిడిపోయింది. ఒక నరుని చేతిలోనికి. అంటే ఆయన బాలయేసుని ఎత్తుకున్నప్పుడు ఆయనకు వచ్చిన దర్శనం, ఆయనకు వచ్చిన పరిశుద్ధాత్మ అన్నాడు, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను యేసును ఎత్తుకున్న సమయాన్ని చెబుతున్న మాటలు ఇవి. యేసు ఈ లోకానికి రక్షకుడు, ఈ లోకానికి వెలుగుగా ఉండబోతున్నాడని చెప్పి ఇదిగో సుమెయోను అనే వ్యక్తి ప్రవచిస్తున్న ప్రవచన మాటలు ఇవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గొప్పతనాన్ని ఒకసారి ఆలోచింపజేస్తే యేసు ప్రభు ఒక దైవమై ఉండి మానవుని చేతిలో ఇమిడిపోయాడు, మానవుని చేతిలోకి వచ్చాడు. అది God come to earth as a man is a greatest thing. చాలా గొప్ప విషయం, ఒక దైవం మానవుని చేతిలో ఇమిడిపోవటం. నేను ఈరోజు దాన్ని ధ్యానించదలుచుకోలేదు, కానీ ఎలా సాధ్యం అంటే, ఇగో చాలామంది అబ్రహాము అబ్రహాము యొక్క తండ్రి తెరహు, తెరహు యొక్క వృత్తి ఏంటండి? బొమ్మలు అమ్ముకునేవాడు.
అంటే దేవుని బొమ్మలు, దేవుని అనబడిన బొమ్మలు అలా అమ్ముకునేవాడు. తెరహు బొమ్మలు అమ్ముకుంటుంటే అబ్రహాం ఒక ప్రశ్న వేశాడంట. ఏమని? నానా, ఈ బొమ్మలు ఎవరంటే దేవుళ్ళు అన్నాడు. దేవుళ్ళు అంటే అదేంటి నాన్న, మనం చేసిన బొమ్మల్ని దేవుళ్ళు అంటామంటే, లేదురా దేవుళ్ళే అనాలి, లేదంటే ఈ బొమ్మలు ఎవరు కొనరన్నా. సరే, ఏదేమైనప్పటికీ అబ్రహాంకి వచ్చిన డౌట్ ఏంటంటే, మన చేత చేయబడి మనం అమ్మబడుతున్న వీటిని వీళ్ళు దేవుడు ఎలా అని అంటారనే ప్రశ్నతో వాళ్ళ నాన్న, అరే మన ఉద్యోగాలు పో మన యొక్క వ్యాపారాలు పోతే మనం అలాగే అనాలి, మనం కాదని కొడితే మనకు వ్యాపారాలు పోతాయి అన్నాడు తెరహు. అబ్రహాం యొక్క తండ్రి తెరహు. ఆయనకి సమాధానం, ఆయన సంతృప్తి కలగల. అబ్రహాం అడిగిన ప్రశ్నకి సమాధానం రాల తెరహు, తన తండ్రి తెరహు నుంచి. ఒకరోజు తన తండ్రి బొమ్మలన్నీ చేసిన తర్వాత బయటికి వెళ్ళి వచ్చేలోపు కొన్ని బొమ్మల్ని ఇరక్కొట్టేసాడు అబ్రహాం. ఎగర ఇరక్కొట్టేస్తే తండ్రి వచ్చాడు తెరహు. రూమ్లోకి వచ్చి చూస్తే బొమ్మలు ఇరిగిపోయినాయి, కొన్ని చాలా ఇరిగిపోయినాయి. ఏంట్రా బొమ్మలు ఇరిగిపోయినాయి అంటే, దేవుళ్ళు ఒకరికొకరు కొట్టుకున్నారు నాన్న అన్నాడు. వాళ్ళు దేవుళ్ళు కదా, బొమ్మలు కొట్టుకుని ఒకరి చేతులు ఒకళ్ళు ఇరక్కొట్టేసుకున్నారు అని చెప్పాడు. ఏంట్రా నాటకాలు వేస్తున్నావా, బొమ్మలు ఎలా ఇరక్కొట్టుకుంటాయి, ఎలా దెబ్బలాడుకుంటాయి అంటే దేవుళ్ళు అన్నావుగా, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఆ దేవుళ్ళు కొట్టుకున్నారు అన్నాడు. అంటే ప్రియమైన దేవుళ్ళు పెట్టారా, నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ మానవుని చేత నిర్మించబడి దైవంగా కొలబడిన వారు ఒక రకం అయితే, మన దేవుని యొక్క ఆధిక్యత ఏంటంటే మానవుడే దేవుడే మానవుని చేతులు ఇమిడిపోయాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ శక్తి సుమెయోనుకి ఎత్తుకునే అవకాశం వచ్చింది. నేను అంటున్నా, ఎంత సమయం, ఎంత భాగ్యం చేసుకున్నాడు సమయాన్ని. యేసుప్రభుని ఎత్తుకున్నాడు. చాలామంది చిన్నపిల్లల్ని ఎత్తుకోవడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు ముద్దుగా ఉంటారనో, వాళ్ళ శరీరం చక్కగా మెత్తగా ఉంటుందనో, ముద్దు వచ్చేటట్టు ఉంటారు కాబట్టి చిన్నపిల్లల్ని ఎత్తుకోవడం అందరికీ ఇష్టం. అది బాలయేసుని దైవాన్ని ఎత్తుకోవడం, ఆ దైవం యొక్క ధన్యత భాగ్యం ఎవరికి వచ్చిందంటే సుమెయోనికి వచ్చింది.